వాయిదా తీర్మానం రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు మరియు వ్యవసాయ పంటల గిట్టుబాటు ధరల గురించి శ్రీ గోరెంట్ల బుచ్చయ్య చౌదరి మరియు ఇతల్ ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమే బికా ఆల్ పేపర్స్ ఇన్ ది అజెండా ఆర్ డీమ్డ్ టు హావ్ బీన్ లేడ్. ఐ రిక్వెస్ట్ ది मिनिस्टर फाइनेंस, ప్లానింగ్ అండ్ కమర్షియల్ టాక్సెస్ టు మూవ్ ది మోషన్ టు లీవ్ ది To leave to introduce the Andhra Pradesh Regulation of Appointment to Public Service and, and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill 2024. Mr. I request to move for leave to introduce the Andhra Pradesh Regulation of Appointments to Public Services and Rationalization of Staff Pattern and Pay Structure Amendment Bill 2024.

I, I request to move that the Andhra Pradesh regulation, <subjects 1952> regulation of Appointments to Public Services and Rationalization of Staff Pattern and pay Structure Amendment Bill 2024 టేకన్ గతంలో వివిధ సందర్భాల్లో ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో కాంట్రాక్చువల్ బేసిస్ మీద లేదా వివిధ ఇతర బేసిస్ మీద రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాకుండా కొంతమందిని గవర్నమెంట్ సర్వీసెస్కు తీసుకోవడం జరిగింది అధ్యక్ష అయితే రెండు సందర్భాల్లో వారిని రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ రెగ్యులరైజేషన్ చేసినప్పుడు వివిధ కోర్టు రూలింగ్స్ ఇవన్నీ పాటించి చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఎప్పుడైతే రెగ్యులరైజేషన్ జరిగిందో అంతకు ముందు ఏ సర్వీసెస్ అయితే ఈ ఎంప్లాయీస్ ప్రభుత్వానికి వాళ్ళు ఇవ్వడం జరిగిందో ఆ సర్వీసెస్ కోర్టు రూలింగ్స్ ప్రకారంగా అవి దే కెనాట్ బి కన్సిడర్డ్ యాజ్ పర్మనెంట్ సర్వీస్ కాబట్టి దానికి సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ కానీ అన్ని బెనిఫిట్స్ కానీ రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్గా తీసుకునేదానికి వీలు పడదని కోర్టు రూలింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆర్డర్ టు కంప్లై విత్ దోజ్ రూలింగ్స్ అండ్ ఆల్సో రూల్స్ దట్ విల్ బీన్ సెట్ అధ్యక్ష ఈ అమెండ్మెంట్ తీసుకుని రావడం జరిగింది అధ్యక్ష ನಜನಾಲೆ ಓಲು ರೈತನ ಮತ್ತು ಬಣ್ಣದವರು ನಜನಾಲೆ ಓಲು ರೈತನ ಮತ್ತು ಬಣ್ಣದವರು ನಜನಾಲೆ ಕೋಲವರಂತಕೊಳೆಯನ ಸಮರ್ಥ ಪ್ರಬಂಧ ರೈತ ಮಿತ್ರರ ಸಂದೇಶದ ಮೂಲಕ ತಾಯ್ತ ದौजೋರೆ ದौजೋರೆ ಎಗ್ನಿಸ್ ನಿಂದ ಮತ್ತು ತಸರ ರೈತ ದಿ ಮೋಸ್ಟ್ ಶೇರಿ ರೈತ ಜಗಾ ಪ್ರಬಂಧ ಕೋಲವರಂತಕೊಳೆಯನ ಮತ್ತು ಬಣ್ಣದ ಪ್ರಬಂಧ స్ మర్చిపోయిన ప్రభుత్వం మర్చిపోయిన ప్రభుత్వం మర్చిపోయిన ప్రభుత్వం

గ్రామీణ నేపథ్యంలో ట్రిపుల్ ఐటీలో విద్య అనేది కలగా మెల్లకపోవడమైన ఉద్దేశంతో భగవంత ఆనాడు ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర్ రెడ్డి గారు ఈ ఆలోచనతో ఈ యూనివర్సిటీ ఉమ్మడి రాష్ట్రం పడింది అధ్యక్ష ఈ త్రిపుల్ ఐటీ ఏదైతే దేశం మొత్తం ఏ రకమైన ప్రాధాన్యత అదేవిధంగా మన ఆంధ్ర కూడా ఈ ట్రిబుల్ ఐటీ పెట్టిన దగ్గర నుంచి కూడా మంచి ప్రాధాన్యత సంపాదించే అధ్యక్ష గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే పదో తరగతి విద్యార్థులు ఉత్తీర్ణత అత్యధిక మార్గం తెచ్చుకున్నారో వారందరికీ కూడా ఇందులో సీట్లు కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష రాష్ట్రంలో నాలుగు క్యాంపస్ ఒకటి నూజివీడు రెండు ఆర్కే వ్యారీ మూడు ఒంగోలు నాలుగు శ్రీకాకుళం ఇందులో ఒక్కొక్క క్యాంపస్తోను ఆరు వేల మంది విద్యార్థులు ఉంటారు దీక్ష మన ఆరు వేల మంది విద్యార్థులు అధ్యక్ష ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది విద్యార్థులతో ఈ క్యాంపస్ నడుపుతుంది అధ్యక్ష దీంట్లో ఇవాళ తెస్తున్న అమౌంట్మెంటు ఏదైతే ఛాన్సలర్ వైస్ ఛాన్సలరు అలాగే మరితో పాటు ఉన్న రిజిస్టార్ వాళ్ళకి ఇంతమంది ఉన్న నియామకాల్లో ఉన్న నిబంధనని మార్చాం అధ్యక్ష ఇంతకుముందు ఛాన్సలర్ ఇంతకుముందు ఈ రోజు వరకు కూడా అనే వారి వ్యక్తి బయట నుంచి మనం వాళ్ళని అపాయింట్ చేసే వాళ్ళ అధ్యక్ష సెర్చ్ కమిటీ ద్వారా కానీ ఇక్కడ నుంచి ఈ అమైన్మెంట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండాలనేది ఇందులో ప్రధానమైన భూమికి అధ్యక్ష దీన్ని మార్పు చేస్తూ చేస్తున్నాం అధ్యక్ష అలాగే తర్వాత వైస్ ఛాన్సలర్ని రిజిస్టార్ని వాళ్ళని కూడా వారికి ఉన్న ఈ చట్టంలో ఇచ్చిన నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా చర్చ కంపెనీ ద్వారా నేను నిబంధనలు దొరుకుతాయి విషయాన్ని తమ ద్వారా గౌరవ సభకి అలాగే మా ప్రధాని గారికి రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తాం అధ్యక్ష ఇది ప్రాధాన్యత కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని రామోదించాలి పౌలు ప్రభుత్వం మర్చిపోయిన ప్రభావం CARA DE NÃO! చేస్తున్న ప్రభుత్వం ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వ ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం మట్టి పూడికి తీయని ప్రభుత్వం ఇన్సూరెన్స్ మర్చిపోయిన ప్రభుత్వం ఇన్సూరెన్స్ మర్చిపోయిన ప్రభుత్వం ఇన్సూరెన్స్ మర్చిపోయిన ప్రభుత్వం కరెంట్ సబ్సిడీ से ले पर्वत अब कोट रुपए का करंट सेट से ले पर्वत अब कोट रुपए का करंट सेट से ले पर्वत जय जय अब कोट रुपए का करंट सेट से ले पर्वत जय जय अब कोट रुपए का करंट सेट से ले पर्वत जय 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 ಮರ್ಚನ ಪ್ರಭುತ್ವನುಕರೇನು ಪ್ರಭುತ್ವರಿಕ ಮುಖರೇನು ಪ್ರಭುತ್ವರಿಕ ಮುಖ ಕೂಡ ಎವರೇನು ಪ್ರಭು फॉर लिव टू इंट्रोड्यूस दैंडल ट्रांसफर एमेंडमेंट बिल ट्वेंटी ट्वेंटी వ్యవసాయ యాత్రిక నిలిపేసిన ప్రభుత్వం వ్యవసాయ యాత్రి కన్నా నిలిపేసిన ప్రభుత్వం ఇన్సూరెన్స్ ప్రభుత్వం